హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం మీద చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రావాలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో డిజైన్ జిమ్మిచూ శారీస్ వచ్చింది మేడం. మంచి కొత్త ఐటమ్ అండి ఇది. చైనా క్రిస్టల్స్ తయారైన బార్డర్. ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఈ శారీకి విశేషం అంటే చాలా light weight original fabric, designer blouse madam.
Okay.
ఈ శ్రావణ శుక్రవారం మాసంకి ఇవన్నీ బాగుంటాయి మేడం. కొత్త ఐటమ్స్ అండి. ప్లెయిన్ శారీ వచ్చి ఇలా కట్ వర్క్ బార్డర్ వచ్చి చాలా ట్రెండింగ్ ఉంది. 6 కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి. ఇంగ్లీష్ కలర్స్ అన్ని టోటల్ గా.
అసలు ఎంత పడుతుందండి ప్రైస్? ఇది
ఇవన్నీ 1200 నుంచి 1300 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే హోల్సేల్ రేంజ్ అండి కేవలం 750 రూపాయలకి ఇస్తామండి.
750, Okay.
ఓన్లీ 750 అండి. Designer digital sarees madam, original quality digital print sarees.
Okay.
చీర చాలా పెద్దగా ఉంటాయండి ఇవి.
డిజైనర్ డిజిటల్ ప్రింట్, చక్కగా డ్యూయల్ షేడ్ అనమాట.
సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. యాక్చువల్లీ ప్లెయిన్ శారీ 550 పైన ఉంటాయండి. అట్లాంటిది మీకు వర్క్ తో సహా మనం ఇచ్చే హోల్సేల్ రేట్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి. బ్లౌజ్ అండి, ఓన్లీ 450 అండి.
బ్లౌజ్ 450,
వీటిలో ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ అండి. ఏ ఫోటో ఉందో సేమ్ అదే క్యాట్లాగ్ అండి, సేమ్ టు సేమ్.
చక్కగా మొత్తం క్యాటలాగ్ పీసెస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా 450.
ఇక్కడ సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 399 ఇస్తున్నాం మేడం. ప్యూర్ మగ్గం వర్క్ అండి, స్టోన్ వర్క్ ఐటము. టోటల్ గా ఫ్రెండ్లీ సిల్క్ వచ్చిందండి.
అసలు మామూలుగా లేదండి ఇది మాత్రం శారీ.
టోటల్ గా ఒరిజినల్ అండి. ఇప్పుడు దీనిలో తక్కువ రకం చాలా వచ్చేసాయండి. బట్ ఏంటంటే మనకి క్వాలిటీ వైజ్ చూడాలని ఉంది. ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ వేరింగ్ వేరేగా ఉంటాయి మేడం. చూడండి, సింగిల్ కలర్ వస్తుంది వీటికి. మొత్తం శారీలా హెవీగా వస్తుంది బార్డర్, హెవీ క్లోజ్ బార్డర్, చాలా బాగుంటుంది.
ఓకే.
వీటి డిజైన్ బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
బ్లౌజ్
క్యాట్లాగ్
ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇవన్నీ ఇప్పుడు రన్నింగ్ రేట్ అండి 7 నుంచి 750 6 రన్నింగ్ రేట్ అండి. మనం హోల్సేల్ గా అమ్మేది ఓన్లీ 650 అండి.
650.
ఒరిజినల్ క్వాలిటీ అండి. డూప్లికేట్ మాత్రం 400 కూడా ఇస్తాము, కానీ ఒరిజినల్ ఫ్రెండ్లీ సిల్క్ అండి ఇది. స్టోన్ వర్క్ చక్కగా ఉంటుందండి.
ఇక only single colour.
Only single colour వస్తుంది మేడం.
ఓకే, నెక్స్ట్ అండి.
Designer sarees madam.
Okay,
Complete గా ఇవన్నీ షోరూమ్ కలెక్షన్ ఐటమ్. ఇవన్నీ 300 నుంచి 350 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇలా శారీ వచ్చి బ్లౌజ్ ఇది వస్తుందండి.
బ్లౌజ్ ఓకే ప్లేన్ వస్తుంది.
ఇట్లాంటి ఐటమ్స్ అనేవి మనం హోల్సేల్ గా ఏ శారీని తీసుకున్నాం మేడం, 6 శారీస్ తీసుకునే వాళ్ళకి 1000కి 6 ఇస్తున్నాం మేడం.
ఇది పళ్ళు. 1000కి 6 చీరలు,
1000కి 6.
6 శారీస్ 1000 రూపీస్ అండి. ఏవైనా తీసుకోవచ్చు అనమాట. లిమిటెడ్ ఆఫర్ ఇది కూడా. సో చూసుకోండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని రండి, లేకపోతే చక్కగా కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
లెహంగా సెట్స్ అండి, లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్ అండి. తర్వాత ఇవన్నీ 1400 1500 తక్కువ రావండి. Final offers.
Lehenga sets అన్నమాట. మంచి పేస్టల్ షేడ్స్ అండి. ఇక ఫైనల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
ఇది వచ్చి ఓడ్ని అండి, సూపర్గా ఉంటుందండి ఓడ్ని.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో 700కి ఇచ్చామండి.
Okay,
same range final offers లో 700కి ఇస్తామండి. నెక్స్ట్ టైం నుంచి మాత్రం ఇవన్నీ 1400 తక్కువ రావండి. 5 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఓకే, ఉప్పాడ పట్టు శారీస్
పట్టు శారీస్ మేడం, ఇవి కూడా ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి. నెక్స్ట్ వీక్ నుంచి అన్ని రేట్ బాగా పెరుగుతున్నాయి. ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు. ఇక ఇది శారీ.
ఇది చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ బుటా వర్క్. వీటిలో మీనా బుటా వచ్చింది చూడండి, షైనింగ్ మాత్రం వేరేగానే ఉంటుందండి శారీ మొత్తం.
అవును,
ఇప్పుడు ఇది ఇవన్నీ మనం 1400 1500 అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇచ్చే మంచి ఆఫర్స్ అండి. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం 850 అండి.
850.
Final offers.
Uppada పట్టు శారీస్ అండి, 850 రూపాయలు పడుతుంది అనమాట. 850 రూపీస్. వీటిలో కలర్స్ డిజైన్స్ చక్కగా చేంజ్ అవుతూ వస్తున్నాయండి. మీరు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేసినట్లయితే చక్కగా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు అనమాట. లేదు నియర్ బై ఉన్నామంటే డైరెక్ట్ గా వచ్చి షాపింగ్ అయితే చేసుకోవచ్చు అండి. మీ ఫ్రెండ్స్ కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటారండి నిర్మలా సిల్క్స్. ఏదైనా శారీ బిజినెస్ ఇంటి దగ్గర మెయింటైన్ చేస్తూ స్టాక్ కావాలి అనుకున్నా కూడా ఒకసారి నిర్మలా సిల్క్స్ షాప్ ని అయితే విజిట్ చేయొచ్చండి. మంచి ప్రాఫిట్స్ అయితే పక్కాగా గెయిన్ చేస్తారు. ఏ శారీ అయినా 850 రూపీస్ అండి. అసలు రాణి పింక్ మామూలుగా లేదు, ఆరెంజ్, మంచి మంచి షేడ్స్ అండి. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
ఈ ఐటమ్ కావాలి, చాలా కలర్ డిజైన్స్ వస్తాయండి చాలా.
సూపర్ అండి.
దీనిలో కుప్పడం ఫోల్డ్ కూడా వస్తుంది మేడం. సేమ్ అదే క్వాలిటీ, ఫోల్డింగ్ కూడా మార్చాడు కొన్నిటికి.
వావ్.
అమ్మవారి పెట్టడానికి చాలా బాగుంటాయండి, సూపర్ ఉంటుందండి అసలు ఇవన్నీ. ఇవి కూడా పట్టు శారీస్ అండి.
ఓకే, పట్టు శారీస్.
డిజైన్ మల్టీ కలర్ బూటా వస్తుంది, పళ్ళు వచ్చి.
ఓకే, ఇదంతా శారీ లక్స్ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ చిన్న డిజైన్ వచ్చింది అనమాట. ఇదైతే కచ్చింగ్ వస్తుంది, దాని పక్కనే బ్లౌజ్ అండి.
Yes madam.
ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇవన్నీ 490 నుంచి 500 ఆ రేంజ్ అండి. బట్ ఇప్పుడు మనం ఆఫర్స్ లో తెచ్చాం మేడం, లిమిటెడ్ కలర్స్ ఏమైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం 1103 అండి.
1100కి 3.
Yes madam.
3 sarees 1100 rupees అండి. సో చూసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
పట్టు మేడం,
ప్యూర్ కంచి పట్టు sarees,
original quality.
Okay,
ఇవన్నీ 7-8 వేలు పై రేంజ్ ఐటమ్ మేడం, తక్కువ క్వాలిటీ కాదు మేడం. ఇవన్నీ మేడం మనం ఇప్పుడు ఆఫర్స్లో ఇస్తాం మేడం. ఆఫర్స్లో ఏంటి మేడం, ఇవన్నీ 7-8 వేలు ఐటమ్స్ అనేది ప్యూర్ ఐటమ్ అండి, ఒరిజినల్. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం కేవలం 2250 మేడం.
2250.
దీంట్లో కలర్ డిజైన్స్ చాలా బాగుంటాయండి, చూడండి.
చాలా బాగుందండి. వచ్చే మ్యారేజ్ సీజన్ కూడా యూస్ఫుల్ అవుతుంది బ్రైడ్ కి.
మీకు డిజైన్స్ చాలా వస్తాయి అన్నమాట.
2250 రూపీస్ పడుతుందండి మనకి. సో చూసుకోండి, మంచి మంచి కలర్స్ అన్ని వస్తూ ఉంటాయి.
చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. మీకు పళ్ళు చూడండి బ్లూ వచ్చిందండి.
వావ్, బాగుంది.
మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా చూడండి, ఇది బ్లూ శారీ
ఇవి లెహంగాస్ కి, లంగావోణి సెట్స్ కి అలా చేపిస్తున్నారండి. బిగ్ బార్డర్స్ వచ్చేసాయి అనమాట. మదర్ అండ్ డాటర్ కాంబోస్ కూడా యూజ్ చేస్తున్నారు. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా ఇంకా బాగా లైక్ చేస్తారండి. మంచి మంచి షేడ్స్ ఉన్నాయి, మంచి షైనింగ్ కూడా కనిపిస్తుందండి. మీరు వస్తే చక్కగా చూసుకొని తీసుకోవచ్చు, కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు అండి. ఇదైతే మంచి రాయల్ బ్లూ, అసలు సూపర్ ఉంది శారీ. వావ్,
చాలా బాగుంటాయండి అసలు, చాలా చాలా బాగుంటాయి.
2250 rupees only.
చాలా మంచి మంచి షేడ్స్ అండి. లైట్ లక్స్ గ్రీన్ కి రాణి పింక్ అన్నమాట. ఇది చూడండి అసలు కలర్ ఎంత బాగుందో. లైట్ షేడ్ అండి, పిస్తా గ్రీన్ కి పింక్ బార్డర్ వచ్చేసింది. 2250 రూపాయలు పడుతుందండి. మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. వీటిలో colours, designs and borders, big borders అండి మొత్తం.
English colour.
సూపర్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ కి రండి, నచ్చితే ఖచ్చితంగా మాత్రం కలెక్షన్ అయితే చాలా ఫాస్ట్ గా మూవ్ అయిపోతుందండి. సో చూసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి. సో బిగ్ బార్డర్స్ భలే వచ్చాయండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. వచ్చే మ్యారేజ్ సీజన్ కైనా శ్రావణ మాసానికైనా సూపర్ ఉంటుందండి. ఫెస్టివల్సే కాబట్టి ఇక మొత్తం. సో చూసుకోండి, 2250 రూపాయలండి.
ఇవన్నీ కలర్స్ మేడం, సిల్వర్ బుటీస్.
జార్జెట్ శారీస్ అండి, మొత్తం కూడా సిల్వర్ బుటీస్ వచ్చాయి. ఫ్యాన్సీ వేర్ ఐటమ్. పళ్ళు, ఇక ఇదంతా శారీ వస్తుందండి.
చీర చాలా పెద్దగా ఉంటాయండి, ఇవి చిన్నగా రావు.
మంచి బ్రైట్ షేడ్స్ అండి, కానీ వీటిల్లో మాత్రం.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
వీటిలో ఏంటంటే మేడం చిన్న డ్యామేజెస్ రావచ్చు మేడం. యాక్చువల్ రేట్ వచ్చి ఇవన్నీ 650 700 ఆ రేంజ్ అండి. బట్ మన దగ్గర ఏంటంటే చిన్న డ్యామేజ్ సూక్ష్మ రూపాలు వచ్చిందండి. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం కేవలం 1100కి 3 ఇస్తాం మేడం.
1100కి 3 చీరలు.
సింగిల్ కావాలంటే 400 పడింది మేడం.
ఓకే.
ఇవన్నీ కలర్స్.